ఒక అందమైన గ్రామం ఉండేది. ఆ గ్రామంలో ఒక పాత దేవాలయం ఉండేది. ఆ దేవాలయంలో ఒక మహాభక్తుడైన పూజారి ఉండేవాడు. ఆ పూజారి చాలా మంచివాడు. ప్రతిరోజు దేవుడిని భక్తితో పూజించేవాడు. గ్రామ ప్రజలందరూ అతనిని చాలా గౌరవించేవారు. వాళ్ళు తమకు తోచిన బహుమతులు పూజారికి ఇస్తూ ఉండేవారు. ఒకరోజు ఆ గ్రామంలో భారీ వర్షం ప్రారంభమైంది. ఆకాశం నల్ల మేఘాలతో నిండిపోయింది. మెరుపులు, గర్జనలు వినిపించాయి. వర్షం రోజురోజుకు పెరుగుతూ వచ్చింది. గ్రామం పక్కనే ఉన్న చెరువు నిండిపోయింది. కొద్దిసేపటికే వరద నీరు గ్రామంలోకి రావడం ప్రారంభమైంది. గ్రామ ప్రజలందరూ భయపడి దేవాలయంలోనికి పరిగెత్తారు. వరద నీరు దేవాలయం లోపలికి కూడా చేరింది. ప్రజలు చాలా భయపడ్డారు. గ్రామస్తులు అన్నారు,
పూజారిగారు, నీరు పెరుగుతోంది. మనం పక్క గ్రామానికి వెళ్దాం.
మీరు వెళ్ళండి. నేను ప్రతిరోజు దేవుడిని పూజిస్తున్నాను. నన్ను దేవుడే కాపాడతాడు.
నవ్వుతూ చెప్పాడు. ప్రజలు ఆశ్చర్యపోయి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. వర్షం ఇంకా ఆగలేదు. నీరు నెమ్మదిగా పెరుగుతూ వచ్చింది. కొంతసేపటికి ఒక పడవ అక్కడికి వచ్చింది. పడవలో ఉన్నవారు పూజారిని పిలిచారు.
అయ్యా, పడవలోకి రండి. మీరు ఇక్కడే ఉంటే ప్రమాదం.
పూజారి మళ్ళీ చెప్పాడు.
నాకు దేవుడిపై నమ్మకం ఉంది. దేవుడే నన్ను కాపాడుతాడు.
పడవ వెళ్ళిపోయింది. కొంతసేపటికి నీరు దేవాలయం పైకప్పు వరకు వచ్చింది. పూజారి పైకప్పు పైకి ఎక్కి కూర్చున్నాడు. అప్పుడు ఒక హెలికాప్టర్ వచ్చింది. అందులో ఉన్నవారు తాడు వేశారు. కాని పూజారి మళ్ళీ
దేవుడే నన్ను కాపాడుతాడు.
చెప్పాడు. కొద్దిసేపటికి నీరు ఇంకా పెరిగింది. పూజారి వరదలో కొట్టుకుపోయాడు. పూజారి స్వర్గానికి చేరుకున్నాడు. అతను దేవుడిని అడిగాడు.
నేను జీవితాంతం మీకు పూజించాను. మీరు నన్నెందుకు కాపాడలేదు?
నేను 3 సార్లు నిన్ను కాపాడటానికి ప్రయత్నించాను. మొదట గ్రామ ప్రజలను పంపాను, తరువాత పడవను పంపాను, చివరికి హెలికాప్టర్ను కూడా పంపాను. కాని నువ్వే సహాయం తీసుకోలేదు.
దేవుడిపై విశ్వాసం మంచిదే. అవకాశాలను వదులుకుంటే ప్రమాదం. దేవుడు ప్రతి ఒక్కరికి ఏదో ఒక రూపంలో సహాయం చేస్తూనే ఉంటాడు. అవకాశాలు కల్పిస్తూనే ఉంటాడు. కానీ దేవుడు ఇచ్చే సహాయాన్ని గుర్తించాలి.
ఓం నమః శివాయ.
మరిన్ని కథల కోసము సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి.
లైక్ చేయండి, బెల్ బటన్ నొక్కండి.